జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, నారద మహర్షి ధర్మరాజుని ఓదారుస్తూ కొన్ని ఉపదేశములు చేస్తూ ఉన్నారు. ఏమంటున్నారు నారద మహర్షి? ధర్మజ, భగవానుడు వేదశాస్త్రములో ఉన్నటువంటి నియమ నిబంధనలతోని ఈ సకల సృష్టినంతటిని కూడా నడిపిస్తున్నాడయ్యా, సకల జీవులందరినీ కూడా నడిపిస్తున్నాడు. అయితే ఓ ధర్మజ, మనం లోకంలో కొన్ని కొన్ని వస్తువులతోని మనం ఎట్లా ఆడుకుంటూ ఉంటామో ఆ రకంగానే భగవానుడు కూడా ఈ జీవులను కలపటం, విడదీయటము లాంటి ఈ సృష్టి కార్యాన్నంతటిని కూడా ఒక ఆటగా చేస్తూ ఉంటాడు పరమాత్మ. ఓ ధర్మజ, ఈ లోకమనేటటువంటిది, ఈ సృష్టి అనేటటువంటిది స్థిరమా అస్థిరమా అనేది ఖచ్చితంగా చెప్పలేం. అయితే స్థిరమనుకున్నా అస్థిరమనుకున్నా మనం చేయగలిగిందేం లేదు. అందుకని మనం విచారించకూడదు. ఓ ధర్మజ, మనము మానసికమైనటువంటి తాపము, మానసికమైనటువంటి బాధ పెట్టుకోకూడదు, అది మంచిది కాదు ధర్మజ.
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నువ్వు గాంధారీ ధృతరాష్ట్రులు దిక్కులేని వారైపోయారు అని నువ్వు అనుకుంటున్నావు. గాంధారీ ధృతరాష్ట్రులు మానసికంగా బాగా కృంగిపోయి ఉన్నారు అని నువ్వు అనుకుంటున్నావు. అట్లా కృంగిపోయి ఉండి వారు నీ దగ్గర నుంచి వెళ్ళిపోవటం వల్ల దిక్కులేని వారైపోయారని, ఇక నువ్వు లేకపోతే వారు బ్రతకలేరు అని నువ్వు అనుకుంటున్నావు కదా ధర్మజ. అట్లా అనుకోవడానికి వీల్లేదయ్యా. ఎందుకంటే ఇప్పుడు అందరము ఈ సృష్టిలో జీవులంతా కూడా మృత్యువు నోటిలో ఉన్నటువంటి వారే. ఒక ఉదాహరణ చెప్తా నీకు. పాము నోటిలో ఉన్నటువంటి కప్ప మరొక్క ప్రాణిని కాపాడటం కోసం ఎప్పుడైనా ప్రయత్నం చేస్తుందా? మరొక్క ప్రాణిని రక్షించాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే తనే మృత్యువు ముఖంలో ఉంది కదా. ఆ రకంగానే జీవులందరూ కూడా మృత్యువు ముఖంలో ఉన్నటువంటి వారే కనుక మరొక్కరి గురించి శోకించకూడదు. అయితే ధర్మజ, నువ్వేమనుకుంటున్నావు? గాంధారీ ధృతరాష్ట్రులు ఏం తింటున్నారో, ఎలా ఉంటున్నారో అని అనుకుంటున్నావు. ఈ సృష్టిలో ఎట్లా ఉందంటే క్రమము అహస్తాని సహస్తానాం, చేతులు లేనివి చేతులు ఉన్నవారికి ఆహారం. ఈ సృష్టిలో అదొక క్రమం. అపదాని చతుష్పదాం, పాదములు లేనివి నాలుగు పాదములు కలిగినటువంటి వాటికి ఆహారంగా మారుతున్నాయి. ఈ సృష్టిలో ఓషధులు, ఫలములు, మూలములు, పశువులు, మృగాలు ఇవన్నీ ఒకరికి ఒకరు ఆహారం అవుతూ ఉన్నాయి ధర్మజ. అయితే ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటనంటే ఈ మానసికమైనటువంటి తాపము, మానసికమైనటువంటి బాధ పెట్టుకోకుండా, సంతతము గాంధారీ ధృతరాష్ట్రుల గురించే ఆలోచించకుండా, వారు నువ్వు లేకపోతే దిక్కులేని వారు అయిపోతారు అనేటటువంటి ఆలోచన లేకుండా, నువ్వు పెడితేనే వారు తింటారు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా, నువ్వు చేయాల్సిందేమిటి అనంటే ఈ సకల చేతనాచేతనములతో ఉన్నటువంటి సృష్టి అంతా కూడా ఎవరున్నారు? భగవానుడు నిండి ఉన్నాడు. ఎందుకంటే ఆయనదే ఈ కార్యమంతా, అంతటా భగవంతుడే ఉన్నాడు. అందుకని అంతరోనంతరో భాతి పశ్య తం.
అంతటా లోపల బయట వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని నువ్వు చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ భగవానుడే ఈ సృష్టినంతటిని కూడా ధరిస్తున్నాడు, నియమిస్తున్నాడు, పోషిస్తున్నాడు. మరి అంత చేస్తున్నటువంటి వాడిని మనము గుర్తించాలి కదా ధర్మజ. అందుకని నువ్వు ప్రతి వస్తువులోనూ ప్రతి చోట పరమాత్మ యొక్క తత్వాన్ని చూస్తూ భగవద్ దర్శనాన్ని చేస్తూ కాలం గడుపుతూ ఉండు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.